ఇవి పాటిస్తే మీ ఒంట్లో ఎంత వేడైనా చిటికలో ఎగిరిపోతుంది. శరీరంలో వేడి అనేది చాలామందికి ఉండే ఆరోగ్య సమస్య. శరీరంలో వేడి చేయడం వల్ల చాలా రకాల ఇబ్బందులు పడాల్సి వస్తుంది. వేడి వల్ల అంతర్గత అవయవాలకు నష్టం. వేడి తిమ్మిర్లు, వేడి దద్దుర్లు, మొటిమలు, కురుపులు, మూత్రం మంటతో రావడం, ముక్కులో నుంచి రక్తం రావడం, మైకం, వికారం వంటి అనేక ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. మితిమీరిన వేడి వాతావరణం, వేడిలో పనిచేయడం, వేడిని కలిగించే ఆహారం తీసుకోవడం, నీరు అతి తక్కువగా తాగడం, ఇదంతా వేడి చేయడానికి కారణాలు. ఈ సమస్యను అధిగమించేందుకు ఒక టీ స్పూన్ కరక్కాయ పొడిని తీసుకొని అందులో ఒక చెంచాడు పంచదారని కలిపి ఉదయం పూట ఖాళీ కడుపుతో తీసుకుంటే శరీరంలో వేడి తగ్గుతుంది. విటమిన్ సి అధికంగా ఉండే పండ్లను ఎక్కువగా తీసుకోవాలి. వెన్న తీసేసిన మజ్జిగను తీసుకుంటే మంచిది. ఎప్పటికప్పుడు చల్లటి నీటిని తాగడం వల్ల శరీరంలోని వేడి నుంచి ఉపశమనం కలుగుతుంది. రోజులో 2 లేదా 3 సార్లు కొబ్బరి నీళ్లు తాగాలి. పల్చటి మజ్జిగలో ఉప్పు, నిమ్మకాయ కలుపుకొని తాగితే మంచిది. పాలలో తేనెను కలిపి తాగాలి. వంటకాలలో కొబ్బరి నూనె, ఆలివ్ నూనెలను వాడాలి. రోజు ఉదయాన్నే దానిమ్మ రసం తాగాలి. గసగసాలు శరీరాన్ని చల్లబరచడానికి బాగా పనిచేస్తాయి. సో ఫ్రెండ్స్, మరి మీ వాత బాడీ అయితే, అంటే మీకు వేడి ఎక్కువ ఉంటే ఈ చిట్కాలను పాటించండి, ఆరోగ్యంగా ఉండండి.